భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రైజ్ లార్డ్ అండి. నేను మతి డేవిడ్, తెలంగాణ కరీంనగర్ జిల్లా నుండి. రండి అందరం కలిసి బీహార్ రాష్ట్రంలోని షేక్పుర గ్రామం గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహాగణుడవు, పరిశుద్ధుడవు, రాజులకు రాజులో, ప్రభులకు ప్రభుడవు నాన్న, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో ప్రభువా, బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ షేక్పుర అనేటటువంటి జిల్లాలో ప్రభా 6 మండలాలు, 316 గ్రామాలు, అందులో ప్రజలు ఉన్న అందరినీ బట్టి కూడా మీ యొక్క సన్నిధానంలోకి వస్తూ ఉంటున్నాను నాయన. ప్రతి ఒక్కరు కూడా ప్రభా మాలాగా రక్షింపబడాలని ప్రభా, మీ యొక్క పరలోక రాజ్యం యొక్క మర్మాలు వాళ్ళు తెలుసుకోవడానికి ప్రభా మీ వారికి మీ యొక్క రక్షణ సువార్తలను అందించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ప్రభు. మరి ఈ యొక్క అంత్యదినాలలో మరి ప్రతి ఒక్కరు కూడా ప్రభా మిమ్మల్ని గుర్తెరుగులాగున ప్రభా మీరు మాత్రమే పరలోక రాజ్యానికి వారసులు కావడానికి కారణం అనే విషయాన్ని వారు గుర్తెరగడానికి సహాయం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను నాయన. మరి ప్రభా, అదేవిధంగా ప్రభా అక్కడ ఉన్నటువంటి ప్రభా ప్రతి ఒక్క బిడ్డను కూడా మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రభా న్యాయబద్ధమైన పరిపాలన చేయలాగున ప్రభా మీ కృపను అనుగ్రహించండి, వాళ్ళని గైడ్ చేయండి. అదేవిధంగా నాయన మరి ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీళ్ళందరినీ బట్టి కూడా వారి యొక్క కుటుంబాలను బట్టి ప్రభా ఈ యొక్క యూట్యూబ్ పరిచర్య ప్రభా ముందుకు సాగడానికి ప్రభా ప్రతి ఒక్క బిడ్డ గురించి తమ పాదసంధానానికి రావడానికి ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి ఆధిక్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా ఈ యొక్క చిన్న ప్రార్థన యేసు నామములో మీకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.